ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యుద్ధాలు మరి రోజు రోజుకు కొత్త పుంతలు దొక్కుతూ అణుయుద్ధం వైపు మరలుతున్న ఈ రోజుల్లో, ఈ తరుణంలో మానవాళి అంతా కూడా అణుయుద్ధం వల్ల కలిగేటువంటి నష్టాలులో కూరుకుపోతుంది. మరి మానవాళి నాశనం అయిపోతుంది. భూమిలో కూడా, భూమిపైన కూడా గడ్డి మొలిచినటువంటి పరిస్థితి. హిరోషిమా నాగసాకిలో ఆనాడు వేసినటువంటి ఆ యొక్క అణుబాంబులు ఈ రోజు వరకు కూడా మానవాళి పైన ఎంతో ఎఫెక్ట్ ఇస్తున్నాయి. మరి అలాంటి దాన్ని ఈరోజు మన వంతు కృషిగా, మా వంతు కృషిగా హ్యుమానిటేరియన్స్ అయినటువంటి, మానవతావాదులైనటువంటి రాయచోటి ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా తమ యొక్క నిరసన తెలియజేస్తూ యుద్ధాల వల్ల కలిగేటువంటి నష్టాలను ప్రజలకు, యువకులకు, యువతకు, అలానే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ తెలియజేసి మరి దీనిపైన మనం అందరం కూడా ఒక నిరసన గలంగా మరి యుఎన్ఓకు మనము ఇంటిమేషన్ చేసి మరి యుద్ధాలు నివారించండి అని మన యొక్క అభ్యర్థనను వాళ్ళకు మన ప్రధానమంత్రి ద్వారా తెలియజేయాలని ఆకాంక్షిస్తున్నాం. ఇరవై మూడవ తారీఖున జరిగేటువంటి save earth no war, మా మానవాళిని భూమిని రక్షించుకుందాం, యుద్ధాల వల్ల కలిగే నష్టాలను అందరికీ వివరించేదానికి ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నాం. మరి వారికి అందరికీ కూడా అవగాహన కలిగించి, యుద్ధాల నష్టాల వల్ల అగ అవగాహన కలిగించి మరి ముందుకు నడిపించి ఈ యువతను ఉత్తమమైనటువంటి యువతగా దిద్దేందుకు మా వంతు కృషి చేస్తున్నాం. దయచేసి అందరూ తప్పకుండా హ్యుమానిటేరియన్ అనేటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ ఒక పేరు పెట్టి దీని ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ, విద్యార్థిని వ్యవస్థలు, యువత అందరూ కూడా పాల్గొని మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా యొక్క హ్యుమానిటీ ఆర్గనైజేషన్స్ ద్వారా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.